Welcome to RSR News.
ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ధ్రువం తస్మై దేవాధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతి. అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతి పర్వతైవావిచాచరే ఇంద్రైవ.
ఏలూరు ప్రజలకి ట్రాఫిక్కి చాలా సౌకర్యవంతమైన 4 లేన్ బ్రిడ్జిని 3.8 కోట్లు ఖర్చుతో నిర్మించే బ్రిడ్జికి శంకుస్థాపన కార్యక్రమం చేశాం. చాలా సంతోషంగా ఉంది. ఈ బ్రిడ్జ్ సాధించడానికి మన శాసనసభ్యులు చంటి గారు, అదేవిధంగా మన ఎంపీ మహేష్ గారు, వారి కృషి మూలంగానే ఈ బ్రిడ్జ్ వచ్చిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. నేను గత ప్రభుత్వం చేసిన దుష్పరిపాలనలో ఏలూరు ప్రజలు ఏ విధంగా నష్టపోయారు అనటానికి ఇది ఒక తార్కాణం అని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నాను. స్మార్ట్ సిటీస్ కింద 5 కోట్ల రూపాయలు ఎప్పుడో ఆర్ఎన్బికి, అంటే గవర్నమెంట్కి మున్సిపాలిటీ వాళ్ళు డిపాజిట్ చేస్తే ఆ డబ్బుల్ని డైవర్ట్ చేసేసి ఇక్కడ ఏర్పాటు చేయాల్సిన బ్రిడ్జి 5 సంవత్సరాలు ఆలస్యం చేసింది గత ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వానికి ప్రజల సమస్యలు, ప్రజలకి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, ప్రజలకి వసతులు ఏర్పాటు చేయాలి అనే దానికంటే కూడా వారికి నచ్చిన దానికే, వారికి నచ్చిందే అది ప్రజలకి నచ్చాలి అనే ఉద్దేశంతో, ఆలోచనతో పనిచేసింది అనటానికి ఇది తార్కాణం అని చెప్పేసి కూడా మనం చేస్తున్నాను. ఏదేమైనా కూడా మన గౌరవ శాసనసభ్యులు చంటి గారి కృషితో మరి మున్సిపాలిటీ నిధులతో ఈ బ్రిడ్జ్ నిర్మాణం చాలా సంతోషించదగ్గ విషయం. ఇది ఏలూరు అభివృద్ధికి కూడా దోహదపడుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. దీనికి ఇంకా అదనంగా నిధులు కావాలంటే కూడా ప్రభుత్వం నుంచి ప్రయత్నం చేసి మరి ఎమ్మెల్యే గారు నేను ప్రయత్నం చేసి తీసుకొస్తాను. ఎంపీ గారు అందరూ కూడా కలిసి దీనికోసం చాలా కృషి చేశారు. గతంలో ఎన్నో అడ్డంకులు ఉండటం మూలంగా ఆమె చేయలేకపోయినా కూడా మరి ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏమిటంటే ప్రజల సమస్యలు, ప్రజల వసతులు, ప్రజలకి సౌకర్యం.
అత్యంత ప్రాధాన్యంగా పరిపాలన చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మరి దాంట్లో భాగంగానే ఈ బ్రిడ్జ్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇప్పటికే త్రాగునీటి చెరువు ఏదైతే ఉందో, డ్రింకింగ్ వాటర్ ట్యాంకు, మరి దాని విషయంలో కూడా మరి చంటి గారు చొరవ తీసుకుని మరి పెద్ద ప్రమాదం నుంచి, లేకపోతే ఏలూరు ప్రజలకి తీవ్ర నష్టం, తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితుల నుంచి కూడా మరి ఆయన సమయస్ఫూర్తితో వెంటనే స్పందించి దాన్ని కొంత అరికట్టడం జరిగింది టెంపరీగా. దానికోసం కూడా 5 కోట్ల రూపాయలతో మరి ఎమ్మెల్యే గారు ప్రపోజల్ పెట్టారు. మేమిద్దరం కలిసి మంత్రి గారిని ఒప్పించి దాన్ని కూడా పర్మనెంట్ రెస్టరేషన్, ఆ సమస్య భవిష్యత్తులో తలెత్తుకోకుండా ఉండే విధంగా కూడా చేస్తానికి కృషి చేస్తామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ, మరి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల్ని అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని రెండు కళ్ళలాగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుందో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. ఇప్పటికే మరి ఈ సూపర్ 6లో చాలా వరకు 50% వరకు కూడా పూర్తి చేశాం. మరి వచ్చే నెలలో మరి తల్లికి దీవెన కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలోని పిల్లలందరూ కూడా చదువుకోవటానికి ఆర్థికంగా సాయం చేసే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రారంభించబోతున్నామని చెప్పేసి మనం చేస్తాను. ఎన్టీఆర్ భరోసా కానివ్వండి, లేకపోతే అన్న క్యాంటీన్లు కానివ్వండి, మరి మొన్న మత్స్యకార భరోసా కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాల్ని ఒక బాధ్యతగా తీసుకెళ్తే ఏదైతే ఎన్నికల్లో చెప్పామో అదేవిధంగా అభివృద్ధిని కూడా మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో కానీ సీసీ రోడ్లు, బ్రిడ్జ్లు, తార్ రోడ్లు, ఇవన్నీ ఆర్ఎన్బి రోడ్లు, వీటన్నిటినీ కూడా ప్రజల సౌకర్యం కోసం ఏర్పాటు చేస్తున్న విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించాలి.